మన బుల్లితెర సీరియల్ యాక్ట్రెస్ ఎవరెవరు ఎంతవరకు చదువుకున్నారో ఈ వీడియోలో మనం చూసేద్దాం. ప్రియాంక జైన్ డిగ్రీ, మళ్ళీ సీరియల్ యాక్ట్రెస్ భావన లాస్య బీబీఏ పూర్తి చేశారు. Guppedantha Manasu serial actress Vasudhara BBA పూర్తి చేశారు. ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ డెబ్జానీ మోదక్ డిగ్రీ పూర్తి చేసింది. మేఘనా లోకేష్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. Manasichi Chudu serial actress Keerthi Bhat graduation పూర్తి చేశారు. ఇంటికి దీపం ఇల్లాలు సీరియల్ ధన్యదీపిక ఎంఎస్సి పూర్తి చేశారు. Serial actress Chaitra Rai hotel management పూర్తి చేశారు. అలాగే సీరియల్ యాక్ట్రెస్ నవ్యస్వామి బీబీఎం పూర్తి చేశారు. హాసిక పదుకునే బీకాం వరకు చదువుకున్నారు. Serial actress Aishwarya Pikse BBM చేశారు. Brahmamudi serial actress Deepika Rangaraju graduation in BE. Actress Premi Vishwanath law పూర్తి చేశారు. తేజస్విని గౌడ బీటెక్ పూర్తి చేశారు. Krishna Mukunda Murari serial actress Prerana Kambam graduation పూర్తి చేశారు. అలాగే Yashmi Gowda diploma in civil engineering పూర్తి చేశారు. Serial actress Shobha Shetty MSc పూర్తి చేశారు. Guppedantha Manasu serial actress Jyothi Rai degree పూర్తి చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి వీరిలో మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరో మాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.